హాయ్ ఫ్రెండ్స్, Mahbaharatha గురించి ఎన్నిసార్లు విన్నా, ఎన్ని పుస్తకాల్లో చదివినా, ఎన్ని వీడియోలు చూసినా సరే ఆ ఎపిక్ స్టోరీలో మనకు తెలియని మూలాలు, చూడనటువంటి విషాదాలు ఇంకా చాలా ఉండే ఉంటాయి. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఆ మూలల్లో దాగుండేటువంటి ఒక వీరుడి గురించి. అతని పేరు వృషకేతువు. ఆయన ఎవరో కాదు, మనందరికీ తెలిసినటువంటి దానవీర శూరకర్ణుడి చివరి సంతానం. సో మహాభారతంలో ఎక్కువ మందికి తెలియని ఈ అండర్ రేటెడ్ క్యారెక్టర్ గురించి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మొదటి భాగం, రక్తపాతం తర్వాత మిగిలిన శూన్యం, the void after bloodshed. Kurukshetram అంటే మనందరికీ తెలిసిందే, పద్దెనిమిది రోజుల పాటు జరిగినటువంటి ఒక భయంకరమైన యుద్ధం. అప్పటి వరకు ధర్మం కోసం పోరాడినటువంటి పాండవులు తాము సాధించినటువంటి విజయాన్ని చూసి సంతోషించలేదు. ఎందుకంటే వాళ్ళ గుండెల్లో అంతులేని శూన్యం, తమ వాళ్ళని చంపేశాం అన్నటువంటి ఆ పశ్చాత్తాపం పేరుకుపోయింది. ఎందుకంటే ఆ యుద్ధంలో వాళ్ళు పోగొట్టుకున్నది కేవలం బంధువులనే కాదు, తమకి తెలియనటువంటి అన్నయ్య కర్ణుణ్ణి కూడా వాళ్ళు పోగొట్టుకున్నారు. కర్ణుడు చనిపోయిన తర్వాత ఆ విషయం కుంతి పాండవులకు చెప్పినప్పుడు యుధిష్ఠిరుడు పడినటువంటి బాధ, అర్జునుడు కుమిలిపోయిన తీరు మాటల్లో చెప్పలేం. యుద్ధంలో పౌరుషంగా పోరాడి చంపేశాము అనుకున్నటువంటి వీరుడు చివరికి తమ సొంత అన్నయ్య అని తెలిస్తే ఆ బాధ ఎలా ఉంటుంది? నిజంగా గుండె పగిలిపోతుంది కదా. సో అర్జునుడికైతే ఈ నిజం తెలిసిన క్షణం లోకంలో ఉండాలి అనిపించలేదు, చాలా పశ్చాత్తాపడిపోయాడు. తన చేతుల్లో అత్యంత శక్తివంతుడైనటువంటి అన్నయ్య మరణించాడు. ఆ అపరాధ భావం, పశ్చాత్తాపం అతన్ని రోజురోజుకి కొంగదీసినాయి. సరిగ్గా ఈ సమయంలోనే కర్ణుడి జీవితానికి పాండవుల జీవితానికి మధ్య ఒక వారధిలాగా నిలిచినటువంటి అద్భుతమైన ఘట్టం తెర మీదకొచ్చింది. అదే వృషకేతువు ప్రవేశం. యుద్ధంలో కర్ణుడికి జన్మించినటువంటి తొమ్మిది మంది కొడుకులు వీరమరణాన్ని పొందారు. కానీ అందరికంటే చిన్నవాడు, అప్పటికి ఇంకా యుద్ధంలో పాల్గొనే వయసు లేకపోవడం వల్ల ఈ వృషకేతువు ఒక్కడే ప్రాణాలతో మిగిలాడు. కురుక్షేత్రం ముగిసిన తర్వాత రాజమాత కుంతి వృషకేతువుని తీసుకొచ్చి పాండవుల ముందు నిలబెట్టింది. అప్పుడు ఆవిడ, చూడండి కుమారులారా, వీడు నా పెద్ద కొడుకు మీ అన్నయ్య అయినటువంటి కర్ణుడు రక్తం పంచుకుని పుట్టాడు, కాబట్టి మీ సోదరుడి కొడుకుని చాలా బాధ్యతగా చూసుకోండి అని చెప్తుంది. ఆ చిన్నపిల్లోడి ముఖంలో తన అన్న కర్ణుడి పోలికలు, ఆ సూర్య తేజస్సు చూసినటువంటి పాండవులు వృషకేతువుని ప్రేమగా కౌగిలించుకుంటారు. పాండవులందరూ కూడా అతనికి తండ్రి ప్రేమను పంచాలి అని నిర్ణయించుకుంటారు. అయితే ఇక్కడ అర్జునుడి పాత్ర చాలా కీలకమైంది. అదేంటో రెండో భాగంలో చూద్దాం. అర్జునుడి క్షమాపణ, వృషకేతువు శిష్యరికం. వృషకేతువును దగ్గరకు తీసుకున్నటువంటి అర్జునుడు తన పశ్చాత్తాపాన్ని తీర్చుకోవాలి అనుకున్నాడు. కర్ణుణ్ణి చంపిన ఆయుధాన్ని తానే పట్టుకుని కర్ణుడి కొడుక్కి ఆయుధ విద్యను నేర్పించడం ఎంత భావోద్వేగభరితమైన నిర్ణయమో ఒకసారి మీరే ఆలోచించండి. ఆ వృషకేతువు కూడా మామూలోడు కాదు. అతను తన తండ్రి గురించి విన్నాడు, తన తండ్రిని చంపింది ఎవరో అతనికి తెలుసు. అయినా సరే తన క్షత్రియ ధర్మాన్ని, తన తల్లి చెప్పినటువంటి మాటని గౌరవించి పగ అనేదాన్ని పక్కన పెట్టేశాడు.
తన తండ్రికి అతిపెద్ద శత్రువుగా ఉన్నటువంటి అర్జునుణ్ణి గురువుగా స్వీకరించాడు. ఇది కేవలం శిష్యరికం కాదు, రెండు తరాల మధ్య జరిగినటువంటి ఒక గొప్ప సంధి అనుకోవచ్చు. అర్జునుడు వృషకేతువుకి విలువిద్యను నేర్పించడం మొదలుపెట్టాడు. తన సొంత కొడుకు అభిమన్యుడికి ఇచ్చిన దానికంటే ఎక్కువ శ్రద్ధ, ఎక్కువ ప్రేమ వృషకేతువు మీద చూపించాడు అర్జునుడు. ఎందుకంటే వృషకేతువు కేవలం తన అన్న కర్ణుడి కొడుకు మాత్రమే కాదు, అతను కర్ణుడి చివరి జ్ఞాపకం. కర్ణుడికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని, ప్రేమని, వాత్సల్యాన్ని ఈ వృషకేతువుకి ఇవ్వడం ద్వారా అర్జునుడు తన మనసులోని అపరాధ భావాన్ని తగ్గించుకోవడానికి ట్రై చేశాడు. అర్జునుడు ఒక గొప్ప గురువు, ఆయన శిక్షణ మామూలుగా ఉండదు. అలాగే వృషకేతువుకు తన తండ్రి కర్ణుడి తేజస్సు ఉంది. దాంతోపాటు అర్జునుడి నుండి అత్యంత క్లిష్టమైనటువంటి అస్త్రాల రహస్యాలని కూడా ఇతను నేర్చుకున్నాడు. దివ్యాస్త్రాల ప్రయోగం, ఉపసంహరణ ఈ విద్యలో వృషకేతువును గొప్పవాడిగా తీర్చిదిద్దాడు అర్జునుడు. పాండవులు వృషకేతువును యువరాజుగా పెంచారు. ధర్మరాజు కర్ణుడు పాలించినటువంటి అంగరాజ్యాన్ని వృషకేతువుకి అప్పగించాడు. అతడికి రాజుగా పట్టాభిషేకాన్ని చేశాడు. అప్పటి నుండి వృషకేతువు అంగరాజుగా, పాండవుల కుటుంబం యొక్క సభ్యుడిగా హస్తినాపురంలోనే పెరిగాడు. అయితే శ్రీకృష్ణుడు వృషకేతువులో ఉన్నటువంటి ధర్మాన్ని, నిబద్ధతని గమనించి ఒక ప్రత్యేకమైనటువంటి వాగ్దానాన్ని చేయించుకున్నాడంట. అదేంటంటే, భవిష్యత్తులో ఈ దివ్యాస్త్రాల జ్ఞానాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే వాళ్ళు ఎవరికీ కూడా నేర్పించకూడదు అని చెప్పి వృషకేతువుతో మాట తీసుకున్నాడంట. అంటే వృషకేతువు దివ్యాస్త్రాల జ్ఞానం ఉన్నటువంటి చివరి వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయాడు. కృష్ణుడి దృష్టిలో కూడా వృషకేతువు ఎంత గొప్ప వీరుడో, ఎంత నమ్మకమైనటువంటి వ్యక్తిత్వమో, కృష్ణుడి దృష్టిలో కూడా వృషకేతువు ఎంత గొప్ప వీరుడో, అతనికి ఎంత నమ్మకమైన వ్యక్తిత్వం ఉందో దీని ద్వారా మనకు తెలుస్తుంది. ఇక కథలో మూడో భాగం అశ్వమేధ యాగం, విధి పన్నినటువంటి ఉచ్చు. యుద్ధం తర్వాత ధర్మరాజు అశ్వమేధ యాగం చెయ్యాలి అని నిర్ణయించుకుంటాడు. చక్రవర్తిత్వం ప్రకటించుకోవడానికి, అపారమైన యుద్ధ పాపాన్ని కడిగి పుణ్యాన్ని పొందడానికి యాగాన్ని చేస్తాడు. ఈ యాగంలో ఓ గుర్రాన్ని వదిలిపెడతారు. ఆ గుర్రం ఎక్కడెక్కడికి వెళ్తే ఆ రాజ్యాలన్నీ చక్రవర్తికి సామంతులైనట్లు లెక్క. ఆ గుర్రాన్ని ఆపితే యుద్ధం చేయాల్సిందే. గుర్రాన్ని రక్షించే బాధ్యత మళ్ళీ అర్జునుడికి దక్కింది. అయితే ఈసారి అర్జునుడు ఒక్కడే వెళ్ళలేదు. తనతో పాటు అత్యంత శక్తివంతుడిగా ఎదిగినటువంటి కర్ణుడి కొడుకైనటువంటి అంగరాజు వృషకేతుణ్ణి కూడా తీసుకెళ్తాడు. వృషకేతువు అర్జునుడికి ప్రధాన సహాయకుడిగా, అతన్ని నమ్మకమైన సేనాపతిగా మారతాడు. ఈ యాగ పర్యటన కేవలం సైనిక యాత్ర మాత్రమే కాదు, వృషకేతువుకి అది తన వీరత్వాన్ని నిరూపించుకునేటువంటి అవకాశం కూడా.
ఎందుకంటే గుర్రాన్ని ఆపిన ప్రతి రాజుతోనూ అతను పోరాడాలి. వృషకేతువు అద్భుతంగా పోరాడతాడు. అర్జునుడితో సమానంగా నిలబడి యువనాథ రాజు చంద్రవంశానికి చెందినటువంటి అనుసాల్వ రాజు లాంటి వాళ్ళని వృషకేతువు సులభంగా ఓడించేస్తాడు. ఆ రాజులు పాండవులకు సామంతులుగా మారిపోతారు. వృషకేతువు పేరు దశ దిశలా వ్యాపిస్తుంది. అంతటి గొప్ప వీరుడిగా ఎదుగుతాడు. ఈ పర్యటనలో వృషకేతువు ఒక రాజు కుమార్తెను చూసి ప్రేమించి పెళ్లి కూడా చేసుకుంటాడు. మొత్తానికి ఒక కొత్త జీవితాన్ని అయితే మొదలు పెడతాడు వృషకేతువు. అర్జునుడు వృషకేతువుని చూసి చాలా సంతోషిస్తాడు. తన అన్న కొడుకు తన శిక్షణలో ఇంత గొప్పగా ఎదగడం చూసి తన మనసులోని పశ్చాత్తాప భారం కొంతవరకు తగ్గింది అనుకుంటాడు. ఒక గొప్ప గురువు అలాగే ఒక గొప్ప తండ్రి పాత్రను పోషిస్తాడు అర్జునుడు. కానీ విధి ఎప్పుడూ కూడా మనం అనుకున్నట్టు ఉండదు కదా. మహాభారతంలో విషాదం అనేది ఒక ముగింపు కాదు, అది ప్రతి మలుపులోనూ ఎదురవుతూనే ఉంటుంది. ఆ మలుపు వృషకేతువు జీవితంలో కూడా వచ్చింది. అదే నాలుగో భాగం, మణిపూర్ విషాదం, the tragedy of Manipur. అశ్వమేధ యాగ గుర్రం చివరికి మణిపూర్ రాజ్యాన్ని చేరుకుంది. ఇక్కడ మణిపూర్ రాజు ఎవరో మీకు తెలుసా? అర్జునుడికి పుట్టినటువంటి కొడుకు బభ్రువాహనుడు. ఇతనే మణిపూర్ రాజు. మణిపూర్ రాజ్యంలో గుర్రాన్ని ఆపుతారు. అర్జునుడు, బభ్రువాహనుడు వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులే అయినా సరే క్షత్రియ ధర్మం ముందు బంధాలు నిలబడవు. కాబట్టి ఒక రాజుగా బభ్రువాహనుడు తన రాజ్య హద్దుల్లోకి వచ్చినటువంటి సవాలుని అంగీకరించాలి. అర్జునుడు చాలా కోపంగా బభ్రువాహనుణ్ణి చూస్తాడు. కొడుకువై ఉండి తండ్రితో యుద్ధానికి దిగుతావా అన్నట్టుంటాడు. కానీ బభ్రువాహనుడు మాత్రం తన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి సిద్ధపడతాడు. ఉలూపి కూడా వచ్చి నువ్వు భయపడకు, నీ ధర్మం నీది అని చెప్తుంది. ఈ యుద్ధంలో కూడా అర్జునుడి పక్కనే నిలబడతాడు వృషకేతువు. తన గురువైనటువంటి అర్జునుడి రక్షణ కోసం అంగరాజుగా వృషకేతువు యుద్ధంలోకి దిగుతాడు. ఇక్కడ యుద్ధం జరిగింది తండ్రికి కొడుక్కి మధ్య, కానీ మధ్యలో ఇరుక్కున్నవాడు వృషకేతువు. నిజానికి బభ్రువాహనుడు వృషకేతువు కూడా బంధువే, వరుసకి సోదరుడు అవుతాడు. కానీ అక్కడ పోరాడింది ఒక రాజు యొక్క ప్రతినిధిలాగా. కాబట్టి వృషకేతువు బభ్రువాహనుడితో అత్యంత విరోచితంగా పోరాడతాడు. అతని నైపుణ్యాన్ని చూసి బభ్రువాహనుడు కూడా ఆశ్చర్యపోతాడు. కానీ బభ్రువాహనుడు కూడా గొప్ప వీరుడు. సో యుద్ధం చాలాసేపు తీవ్రంగా జరుగుతుంది. చివరికి ఆ దురదృష్టకరమైనటువంటి క్షణం రానే వస్తుంది. బభ్రువాహనుడు ఒక శక్తివంతమైన అస్త్రాన్ని వృషకేతువు మీద ప్రయోగిస్తాడు. ఆ దెబ్బకు వృషకేతువు నేల కొరుగుతాడు. కర్ణుడికి మిగిలినటువంటి చివరి ఆశ అంగరాజు యౌవీరుడు తన సొంత సోదరుడి చేతిలోనే అన్యాయంగా చనిపోతాడు. ఈ విషాదానికి అర్జునుడు పూర్తిగా కుంగిపోతాడు.
తన అన్న కొడుకు, తన ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్నటువంటి శిష్యుడు తన కళ్ళ ముందే చనిపోవడం చూసి అర్జునుడికి మళ్ళీ కురుక్షేత్రంలోని పశ్చాత్తాపం గుర్తొస్తుంది. బహుశా ఆ యుద్ధంలో కర్ణుడిని చంపినటువంటి పాపమే వృషకేతువు రూపంలో తనను వెంటాడి చంపిందని అనుకున్నాడేమో. అంతేకాదు, ఆ తర్వాత బభ్రువాహనుడు అర్జునుణ్ణి కూడా ఓడించి ఒక శక్తివంతమైన అస్త్రంతో అర్జునుణ్ణి కూడా నేలకూలుస్తాడు. ఆ క్షణంలో యుద్ధభూమిలో రెండు విషాదాలు వచ్చినాయి. అర్జునుడు, వృషకేతువు ఇద్దరు చనిపోతారు. అయితే ఆ తర్వాత అర్జునుడి భార్య ఉలూపి తన దగ్గరుండేటువంటి ఒక దివ్యమణి సహాయంతో అర్జునుణ్ణి తిరిగి బతికిస్తుంది. తరువాతి భాగం కృష్ణుడి దయ, శాశ్వతమైన వారసత్వం. అప్పుడు అక్కడికి వచ్చినటువంటి శ్రీకృష్ణుడు, ఉలూపి, మిగతా పాండవులు ఈ విషాదాన్ని చూసి చలించిపోతారు. శ్రీకృష్ణుడు వృషకేతువుని చూసి కర్ణుడితో పాండవులకున్న బంధాన్ని, ప్రేమని గుర్తు చేసుకుంటాడు. ఈ వీరుణ్ణి ఇంత విషాదం వెంటాడడం చూసి శ్రీకృష్ణుడి హృదయం చలించిపోతుంది. శ్రీకృష్ణుడు తన దివ్యశక్తితో వృషకేతువుకి మళ్ళీ ప్రాణాన్ని పోస్తాడు. కర్ణుడి చివరి వారసుణ్ణి, పాండవుల ప్రియమైనటువంటి ప్రాణాన్ని మళ్ళీ బతికిస్తాడు. ఇది కేవలం ప్రాణం పోయడం మాత్రమే కాదు, కర్ణుడి ఆత్మకు శాంతిని ఇవ్వడం కూడా. పాండవుల పశ్చాత్తాపాన్ని కొద్దిగానైనా తగ్గించింది. వృషకేతువు మళ్ళీ బతుకుతాడు, మళ్ళీ లేచి నిలబడతాడు. తన గురువు అర్జునుణ్ణి చూస్తాడు, తనను చంపినటువంటి బభ్రువాహనుణ్ణి కూడా చూస్తాడు. ఆ ఇద్దరి మీద అతడికి ఎటువంటి ద్వేషం కలగలేదు. ఎందుకంటే ఆ క్షణంలో జరిగిందంతా కూడా విధి విలాసమని, అందరూ తమ ధర్మాన్ని అనుసరించారు అని అతడికి అర్థమవుతుంది. వృషకేతువు తిరిగి అంగరాజ్యానికి వెళ్ళి ఆ రాజ్యాన్ని పాలిస్తాడు. ఈసారి యుద్ధాలు పగలు లేనటువంటి జీవితాన్ని గడపాలి అని నిర్ణయించుకుంటాడు. కర్ణుడి రాజ్యాన్ని అతని కొడుగ్గా, అర్జునుడి వారసత్వాన్ని అతని శిష్యుడిగా ఎంతో సమర్థవంతంగా పాటిస్తూ వృషకేతు రాజ్యాన్ని పరిపాలిస్తాడు. కానీ వృషకేతువు కథ గురించి చివరిసారిగా ఎక్కడ వింటామంటే, పాండవులు మహాప్రస్థానం అంటే స్వర్గానికి ప్రయాణం మొదలుపెట్టినప్పుడు అప్పటికే వృషకేతువు ఈ లోకాన్ని విడిచిపెట్టి స్వర్గానికి చేరుకుంటాడు. స్వర్గంలో పాండవులు అడుగు పెట్టగానే అక్కడ వారి కోసం వేచి చూస్తోంది ఎవరో కాదు, వాళ్ళ అన్న కర్ణుడు. అక్కడ కర్ణుడి పక్కనే ప్రేమగా నిలబడింది ఈ వృషకేతువు కూడా. ఈ లోకంలో పగతో పోరాడి విడిపోయినటువంటి ఆ అన్నదమ్ములు స్వర్గంలో తమ ప్రేమను, బంధాన్ని పూర్తి చేసుకున్నారు. వృషకేతువు తన తండ్రిని, పంచపాండవుల్ని ఒకే చోట కలిపినటువంటి అద్భుతమైన వారధిగా నిలిచాడు. సో ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది? మహాభారతంలో మీకు బాగా నచ్చిన పాత్ర ఏంటి? కింద కామెంట్ చేయండి. Thank you so much for watching. జై హింద్.